ప్రభుత్వ హాస్టళ్లు, గురుకులాల నిర్వహణ పర్యవేక్షణపై బీసీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీలు సమగ్ర సమాచారం సేకరించి రాష్ట్ర కార్యాలయంకు పంపాలని సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు mangalagiri కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ కుల సంఘ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా దేశంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి ఈ రాష్ట్రంలో యాభై ఐదు యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలకి సంక్షేమ హాస్టల్ పేరిట గర్ల్స్, బాయ్స్ హాస్టల్స్, మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఎన్నో దశాబ్దాల నుంచి ఈ యొక్క రాష్ట్రంలో పేద విద్యార్థులకి విద్యాబోధన, ఆహారం, అదేవిధంగా మరి వారికి పండుకోవటానికి వసతులు ఉన్నటువంటి బిల్డింగులు కానీ పూర్తి స్థాయిలో ఇంతవరకు కూడా నియమించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అనేక ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో పాలించినటువంటి సందర్భం అందరికీ తెలుసు. బడ్జెట్లో వేలాది కోట్ల రూపాయల్ని వెచ్చిస్తూ ఉన్నారు. కనీసం ఆ వెచ్చించిన దానిలో ఈ రాష్ట్రంలో అద్దె భవనాల్లో ఈ రోజుకి చాలా చోట్ల హాస్టల్లో వాళ్ళు గడుపుతూ ఉన్నారు. ప్రభుత్వ భవనాలు కొన్ని కట్టారు, వాటిల్లో కానీ వీటిల్లో కానీ ఇంతవరకు ఆ పిల్లలకి కావలసినటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయటంలో మరి ప్రభుత్వాలు విఫలమవుతున్నటువంటి పరిస్థితి మనందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తూ ఉంది ఈ కులాలే.
ఈ హాస్టల్లో బీసీ విద్యార్థులకి సరైనటువంటి వసతులతోటి వాళ్ళ భావి భవిష్యత్తుకి పౌరులుగా తీర్చిదిద్దే విధంగా మంచి సదుపాయాలతోటి వారిని కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకి అదేవిధంగా సంఘాలకి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని మన బిడ్డలే చదువుతున్నారని భావించి వారిని అన్ని విధాలా ఆదుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
కాబట్టి బీసీ హాస్టల్స్ త్వరితగత సొంత భవనాలు కట్టాలి మా డిమాండ్స్లో. ఈ కాస్మెటిక్ ఛార్జెస్లో అత్యధికంగా ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాలి.
అదేవిధంగా విద్యకు చదువుకోవడానికి పల్లెటూరుల నుంచి ఒక స్కూల్కి వెళ్ళడానికి సుమారు కిలోమీటర్ల వ్యవధిలో హాస్టల్స్ ఉంటున్నాయి. మరి వాళ్ళకి సెక్యూరిటీ ఏంటి? ఆడపిల్లలు ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళడానికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ సిస్టమ్స్ని ఎంతవరకు మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది ఆలోచన చేయాలి. అదేవిధంగా మరొక ముఖ్యమైన అంశం, నిజంగా ఎంత వీళ్ళ పరిపాలన ఎట్లా ఉందని అంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు అంతే ఉంది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నప్పుడు అంతే ఉంది. ఈ బీసీ హాస్టల్స్లో మరి నలుగురు ఐదుగురు వర్కర్స్ ఉండాలైతే వాళ్ళు ఉండేది ఇద్దరు ముగ్గురే. మరి వీళ్ళకి సంబంధించి నియామకాల్లో మొన్న డిఎస్ఏ వేసానని అన్నారు. మరి ఇలాంటివి కూడా ఈ బీసీ హాస్టల్స్ లాంటి ఏరియాల్లో కూడా ఎక్కడైతే ఉద్యోగాల్లో లోపాలు ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళకి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో దాన్ని ఎంతవరకు సమీక్షించారు, ఎంతవరకు జరుగుతుంది అర్థం చేసుకోవాలి చాలా క్లియర్గా. దీని మీద కేశన్ శంకర్రావు గారు చాలా స్పష్టంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని ఏరియాల్లోకి వెళ్తే మీ యొక్క పరిపాలన ఎలా ఉందనేది చాలా స్పష్టంగా అర్థమైపోద్ది.
ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లే శక్తి కలిగిన బీసీ యువత, వీరికి కనీసం తినడానికి తిండి దా దాంట్లో కూడా అనారోగ్య పాలైపోయి హాస్పిటల్కి మొన్న హాస్పిటల్ పాలయ్యారు మా బీసీ విద్యార్థులు. మరి మా విద్యార్థులని ఎంత చిన్న చూపు చూస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది, ఈ ప్రభుత్వం కానివ్వండి, గత ప్రభుత్వం కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైం మాత్రమే మా బీసీలు వెన్నుముక దేవుళ్ళు అని చెప్తున్నారు. కనీసం మా బిడ్డల భవిష్యత్తును కూడా నాశనం చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయని ఖచ్చితంగా తెలియజేసుకుంటూ, మా బీసీ విద్యార్థులకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మా రాష్ట్ర అధ్యక్షుల వారు కేశవ శంకర్రావు గారు, క్రాంతి కుమార్ గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదు. చాలా ఉధృతంగా మా బీసీ బిడ్డలకు న్యాయం జరిగేదానికి ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.